పైన యోగా సాధన చేస్తారు. కొంచెం స్ప్రెడ్ అవుతుంది సార్. సరే, ఎట్లా స్ప్రెడ్ అవుతుంది సార్? ఇవన్నీ లేవు సార్. నేను యోగా మ్యాథ్స్ ప్రాబ్లం. ముందు టేబుల్ మీద.
ఇప్పుడు యోగాచార్యులు పతంజలి యోగా సమితి మరియు వివేకానంద హఠయోగ వారిచే డెమోన్స్ట్రేషన్ ఆఫ్ కామన్ యోగా ప్రోటోకాల్. మరియు గౌరవనీయులైన
మనిషి ఉత్తమ ఆలోచనతో, డిసిప్లిన్ తో, క్రమశిక్షణతో, పాజిటివ్ థింకింగ్ తో వచ్చేటువంటి
అక్కడ గౌరవ ప్రధానమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు
కామన్ యోగా ప్రోటోకాల్ ప్రారంభిద్దాం. లేచి నిల్చుంటూ
ఓకే, ఇప్పుడు రెండు పాదాలు ఒకదానికొకటి అలంచి జతగా వెనక్కి లాగండి. భద్రాసనం రాకుండా ఇది బాగా పనిచేస్తుంది. ఒక 5 సెకండ్స్ అలానే ఉండాలి. అర్ధ చక్రాసనం. ఇవన్నీ కూడా తెలుస్తుందండి. కేవలం యోగా అంటే okay, relax. Up, down, up. Okay, knee movement off sitting. రెండు చేతులు ముందుకు చాపుకొని, రెండు చేతులు శ్వాస తీసుకు సూక్ష్మమైన వ్యాయామం. నెక్ బెండింగ్ ముందుకు వెనక్కు. ఇక్కడ ఇద్దరు, ఇటు ఇద్దరు సాధకులు చూస్తున్నారు. వాళ్ళని చూస్తూ పైకి, అలాగే పైకి చూస్తూ ఉండండి. తాడాసనం. డౌన్. మరొకసారి మీ పాదాల వైపులో నేలని టచ్ చేయాలి. 5 సెకండ్స్ ఉండండి. రెండు చేతులతో పాదాలు లాక్ చేయాలి. ఇది కూడా చూస్తూ ఉండండి.
వాటర్ ఉండాలి.
పాదాలు ఉండాలి. అర్ధ వృక్షాసనం. థైరాయిడ్ సమస్య ఉన్నా, అధిక బరువు ఉన్నా.
Thank you. గౌరవనీయులు.
సో ఈరోజు ఇంత ఈ షార్ట్ నోటీస్ లో ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఇంత చక్కగా ఏర్పాటు చేసిన మన అధికార యంత్రాంగానికి, నేషనల్ ట్రైనింగ్స్ జూన్ 8వ తేదీ నుంచి జూన్ 6వ తేదీ వరకు వరంగల్లో.
5,000 సంవత్సరాల పూర్వమే మన వేదం.
ఈరోజు ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం మనకు, ఎస్పెషల్లీ పీపుల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఎక్కువ ఇంకా ఒక ముఖ్యమైన సంవత్సరం. ఎందుకంటే ఈ సంవత్సరం మనకు మన ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలో International Day of Yoga national program మన రాష్ట్రంలో జరగబోతుంది. సో దానికి యోగాంధ్ర 2025 అనే క్యాంప్ ఈ రోజు నుంచి ఈ రోజు కర్టెన్ రైజర్ స్టార్ట్ చేస్తున్నాము. నెక్స్ట్ వన్ మంత్ యోగా మంత్ గా జరగబోతున్నాము. సో దానికి కూడా వివిధ యాక్టివిటీస్ కూడా మనం స్టేట్ నుంచి ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఈ యోగా ఆంధ్ర 2025 దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన రాష్ట్రంలో దాదాపు ఒక 2 క్రోర్స్ పీపుల్ ని ఈ యోగాలో పార్టిసిపేట్, డిఫరెంట్ యాక్టివిటీస్ ద్వారా పార్టిసిపేట్ చేయించి, దాని ద్వారా ప్రజలకు యోగా గురించి, దాని యొక్క బెనిఫిట్స్ గురించి ఒక అవగాహన కల్పించడం. అదేవిధంగా ఈ వన్ మంత్ లోనే దాదాపు ఒక 10 lakh certified yoga practitioners ని మనం ప్రమోట్ చేయడం. మనకు స్వర్ణాంధ్ర 2047లో healthy, healthy and happy Andhra Pradesh అనేది కూడా ఒక గోల్గా ఉంది. దాన్ని కూడా ప్రమోట్ చేయడం. ఫైనల్ గా జూన్ 21st Vizag లో ఒక 5 lakhs participation చేసి, అక్కడ ఒకే రోజు ఒక గిన్నెస్ వరల్డ్ రికార్డ్ మనము సాధించడం కూడా ఒక గోల్గా పెట్టుకోవడం జరిగింది.
మనందరికీ తెలిసిన విషయంలో యోగా అనేది చాలా మంచి కార్యక్రమం హెల్త్కి. మన పూర్వకాలం ఇప్పటి నుంచో మన భారతదేశంలో మనకు ఒక మంచి సాంప్రదాయంలో ఒకటి ఈ యోగా. మనందరికీ తెలుసు, పతంజలి అలాంటి వాళ్ళందరూ ఈ యోగా గురించి ఎంతో పుస్తక చేసిన విషయం మనందరికీ తెలుసు. ఇప్పుడున్న పరిస్థితుల్లో అందరికీ బీపీ, షుగర్లు, టెన్షన్ ఇవన్నీ వస్తున్న కార్యక్రమం. యోగా అనేది చాలా మంచిది. యోగా అనేది ఒక ఫ్లెక్సిబిలిటీ ఎక్సర్సైజ్ కాకుండా బాడీ, మైండ్, సోల్ కోఆర్డినేషన్ అన్నిటికీ చాలా ముఖ్యమైన విషయం. ఇది మన భారతదేశంలో పుట్టిన యోగా ఈ కార్యక్రమాన్ని, ఈ యోగాన్ని మన ప్రపంచంలో అందరికీ తెలియడానికి ఈరోజు మనందరికీ తెలుసు, ఎక్కడైనా కానీ అబ్రాడ్ వెళ్తే యోగా క్లాసెస్ అంటే చాలా ఇంపార్టెంట్ గా వాళ్ళు కూడా దీని ఇంపార్టెన్స్ బాగా తెలుసుకున్నారు.
మీ అందరికీ తెలుసు, మాకంటే కూడా, ఎందుకంటే చాలా మంది ఇక్కడ ఈ ఉపన్యాసం జరుగుతున్నా కూడా వాళ్ళ ప్రాక్టీస్ లో ఉన్నారు. ఇది ఒక 5,000 సంవత్సరాల క్రితం భారతదేశంలో మొట్టమొదటిగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రాచుర్యం పొందిన యోగా. చాలా పురాణాలు తీసుకున్నా, మీరు భారతంలోకి వెళ్ళినా, రామాయణంలోకి వెళ్ళినా, ఋషుల గురించి మాట్లాడినా మనకి యోగా ప్రాశస్త్యం యొక్క ప్రాముఖ్యత అర్థమవుతుంది. అందుకే యునైటెడ్ నేషన్స్ 2014లో జూన్ 21ని ఇంటర్నేషనల్ యోగా డేగా గుర్తించడం. ఇటీవల మన ప్రధానమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆహ్వానం మేరకు అమరావతి పునః ప్రారంభానికి వచ్చినప్పుడు కూడా జూన్ 21 జరిగినటువంటి యోగా ఇంటర్నేషనల్ డే వైజాగ్ లో కొంచెం అటెండ్ అవుతామని చెప్పాం. దానికి ముందుగా ఒక వన్ మంత్ నుంచి ఈ ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేసి కొంత అవేర్నెస్, అదేవిధంగా మోటివేషన్ కానీ ఒక డెమో కార్యక్రమంగా నిర్వహించడం. ఒకటి మాత్రం వాస్తవం, మేము కూడా అప్పుడప్పుడు వెళ్ళి కంటిన్యూ చేయలేకపోయాం. మా మేయర్ సుజాత గారు అంతా ఒక చోట ఈ యోగా ప్రాక్టీస్ కి ఒక గురువు గారు ఆమె కంటిన్యూ చేస్తున్నది. నేను ఎప్పుడప్పుడు విజిట్ అనమాట. బట్ ఒకటి మాత్రం వాస్తవం, చాలా ఆరోగ్యం. మనం వాకింగ్ చేయొచ్చు, మిగతా ఎక్సర్సైజ్ చేయొచ్చు, కానీ యోగా వల్ల ఈ మజిల్ ఫ్లెక్సిబిలిటీ కూడా చాలా మంది వల్ల, చాలా మంది అయితే ఒక ఒక గంట సేపు అన్నప్పుడు చాలా మాట్లాడుతాం, నడుస్తాం.
అందరి చేత ఈ యొక్క యోగా డెమోని స్టార్ట్ చేసినందుకు మన జిల్లా యంత్రాంగం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. యోగా అంటే అందరికీ తెలిసిన విషయం, మన భారతదేశంలో పుట్టింది, ప్రపంచ దేశాలకి వ్యాపించింది. యోగా వలన మనసు, శరీరము ఆరోగ్యంగా ఉంటుంది. ముఖ్యంగా మెడిటేషన్, యోగాలో రెండు భాగాలు, ఒకటి మెడిటేషన్, రెండోది ఆసనాలు. మెడిటేషన్ వలన మనిషి కనీసం రోజుకు ఒక అరగంట అయినా సరే మెడిటేషన్ చేసినట్లయితే ఆ రోజంతా మనం పడే శ్రమ అంతా పోతుంది. స్ట్రెస్ నుంచి రిలీజ్ అవ్వాలంటే మెడిటేషన్ చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఈ ఆసనాలు, యోగాసనాల వలన మన శరీరంలో బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది.
ఈ రోజు మన ప్రకాశం జిల్లాలో యోగాంధ్ర 2025 క్యాంపెయిన్ కేంద్రీయ విద్యాలయ ప్రిమైసెస్ లో స్టార్ట్ చేయడం జరిగింది. యోగా అసోసియేషన్ నుంచి వివిధ పీపుల్ కూడా ఈ రోజు పార్టిసిపేట్ చేయడం జరిగింది. మనకు ఈ సంవత్సరం, ప్రతి సంవత్సరం ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా అనేది జూన్ 21 నాటికి జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైజాగ్ లో మన నేషనల్ ప్రోగ్రామ్ మన రాష్ట్రంలో జరగబోతుంది. దాదాపు ఒక 5 lakhs population, so దాంట్లో పార్టిసిపేట్ చేయడానికి పార్టిసిపేట్ చేయబోతున్నారు. ఆ సందర్భంగా ఇప్పుడు నుంచి ఒక మంత్ ముందు నుంచే, ఈ రోజు నుంచి యోగా మంత్ గా ఈ మే 21 నుంచి జూన్ 21 దాకా సెలబ్రేట్ చేయడానికి వివిధ యాక్టివిటీస్ యాక్షన్ ప్లాన్లు తయారు చేయడం జరిగింది. అదే విధంగా మన జిల్లాలో కూడా ప్రతి మండల్ కూడా ఒక ట్రైనర్ ని వారిని ట్రైన్ చేస్తూ మండల్ లెవెల్ ప్రోగ్రామ్, అదే విధంగా విలేజెస్ లో కూడా విలేజ్ లెవెల్ యోగా ట్రైనర్స్ ని కూడా ముందు రిజిస్టర్ చేసి వారు కూడా ఇప్పుడు రాబోయే రోజుల్లో తయారు చేయడం జరుగుతుంది. ఈ విధంగా సర్టిఫైడ్ యోగా ప్రాక్టీషనర్స్ ని ఎక్కువ మందిని మన జిల్లాలో తయారు చేయాలి. ఇది ప్రతి జిల్లాకు కూడా స్టేట్ నుంచి మనకు టార్గెట్ ఇవ్వడం జరిగింది. సో మన జిల్లాలో ఎక్కువ సంఖ్యలో ప్రజల్ని ఈ యోగా ప్రాక్టీషనర్స్ గా రిజిస్టర్ చేయడం, వారికి ట్రైనింగ్ ఇవ్వడం, అదే విధంగా ఎక్కువ మందికి ఈ యోగా యొక్క బెనిఫిట్స్ గురించి అవగాహన కల్పించడం ఈ క్యాంపెయిన్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో దాంట్లో భాగంగా మనకు స్టేట్ నుంచి ఒక యోగా ఆంధ్ర యాప్ కూడా ఈ రోజు లాంచ్ చేయడం జరిగింది. సో దాంట్లో ఇక్కడ ఉన్న మాస్టర్ ట్రైనర్స్, యోగా ప్రాక్టీషనర్స్ అందరూ కూడా వారిని రిజిస్టర్ చేసి ఒక ఇన్ సైంటిఫిక్ వేలో ఎక్కువ మందికి యోగా నేర్పించడం, అదే విధంగా దాంటిని వారు ఒక లైఫ్ స్టైల్లోనే ఒక భాగంగా వారు కంటిన్యూస్ గా ప్రాక్టీస్ చేయడానికి ఏర్పాటు చేయడం. సో ఈ క్రమంలో ఈ రోజు ఈ కర్టెన్ రైజర్ ప్రోగ్రామ్ చాలా బాగా జరిగింది, చక్కగా జరిగింది. సో అందరు ప్రజలు అందరికీ కూడా ఈ యోగాని మీరు కూడా నేర్చుకుంటూ మీ లైఫ్ స్టైల్లో అది ఒక భాగంగా మీరు ఏర్పాటు చేసుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
Yoga Andhra curtain raising programme Prakasam జిల్లా ఒంగోలులో చాలా తక్కువ సమయంలో వర్ష వాతావరణం కూడా ఇక్కడ బ్రహ్మాండంగా జరిగింది. యోగా అనేది చాలా ముఖ్యం. ఇది మన భారతదేశంలో ఒక ముఖ్యమైన సంస్కృతి, ట్రెడిషన్ ఇది. యోగా అనేది హెల్త్కి, బాడీకి, దాని తర్వాత సోల్కి, స్పిరిట్కి, మూడ్కి అనుసంధానం చేసే ఒక మంచి ఎక్సర్సైజ్ ఇది. ఈ మధ్య కాలంలో ఇప్పుడున్న వాతావరణంలో బీపీలు, షుగర్లు, హార్ట్ అటాక్లు ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి ఇలాంటి ప్రతి ఒక్కరు జనాలు యోగా చేసుకుంటే మైండ్ అండ్ బాడీ బాగుంటుంది. అందుకనే ఒక ప్రత్యేకంగా ప్రోగ్రాము మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చి వైజాగ్ లో ఒక ప్రోగ్రామ్ చేస్తున్నారు. దాన్ని కూడా దగ్గర దగ్గర 10 లక్షల మందికి ఈ యోగా క్లాస్ లో ఒక సింగిల్ డే చేసి గిన్నీస్ బుక్ రికార్డ్ చేయాలని మనందరూ ఆశిస్తా ఉన్నాము. ఇలాంటి మంచి ప్రోగ్రామ్ అంటే yoga should be part of everybody's life for health and good body and spirit. ఇలాంటిది ప్రతి ఒక్కరూ చేయాలని, చేయటమే కాకుండా అందరికీ నేర్పాలనే ఉద్దేశంతో ఈ మంచి కర్టెన్ రైజర్ ప్రోగ్రామ్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.